హేతువాద తత్వవేత్తలు. ఉపనిషత్ యుగంలో బ్రాహ్మణ పురోహితుల్ని, వడ్డీ వ్యాపారుల్ని, రాజుల్ని, వారి మోచేతి గంజినీళ్లు తాగే భట్రాజుల్ని, బైరుగెడ్డాల ఋషుల్ని, ఒక్క మాటలో చెప్పాలంటే యావత్ పీడక వర్గాల్ని ఒక బ్రహ్మాండమైన భూతం వెంటాడనారంభించింది. ఈ భూతమే నాస్తిక ఉద్యమం. ఈ భూతమే లోకాయత మహోద్యమం. హిందూ పురోహిత వర్గం సృష్టించిన యజ్ఞయాగాది కర్మకాండని, మతం, దేవుడు, పరలోకం పేరిట వారు కొనసాగించిన సోంబేరు జీవిత విధానాన్ని, సమస్త మూఢమత విశ్వాసాల్ని, మానవుల్ని మృగాల్లా చేసిన బానిస విధానాన్ని, మంత్రతంత్రాల్ని, వెయ్యేళ్ల యావత్ బ్రహ్మజముళ్లని బహిరంగంగా గేలి చేసి నడి వీధిలో సవాలు చేసి నీతికి పట్టాభిషేకం కట్టేందుకు ఈ నాస్తిక ఉద్యమం సిద్ధపడింది. అత్యంత శక్తివంతమైన ఈ ఉద్యమాన్ని, విప్లవాత్మక విధ్వంసకరమైన ఈ ఉద్యమాన్ని రాజులు, వారి జోహుకుందారులు, బ్రాహ్మణ పురోహితులు, బౌద్ధ జైన శ్రమణులు అంతా ఏకమై నాశనం చేసి దాన్ని గోతిలో పాతిపెట్టేందుకు శతధా యత్నించారు. ఈ ఉద్యమంపై అత్యంత వికృతమైన వ్యాఖ్యానాలు చేసి జనం దృష్టిలో దీన్నొక భయంకర కాలసర్పంగా చిత్రించేందుకు పడరాని పాట్లు పడ్డారు. ఇంత చేసినా ఈ నాస్తిక హేతువాద ఉద్యమం రామాయణ భారతాల్లో, అష్టాదశ పురాణాల్లో, కావ్య నాటక నిఘంటువుల్లో, ధర్మశాస్త్రాల్లో, దర్శన గ్రంథాల్లో, బౌద్ధ జైన మత రచనల్లో ఈ విభిన్న శత్రువులు ప్రయత్నాలన్నిటినీ వమ్ము చేసి నేటిదాకా జీవించగలిగింది. ధర్మరాజు చార్వక రాక్షసుని నడివీధిలో హత్య చేసిన, భారతంలోని భీష్ముడు నాస్తికుల పట్ల అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించిన, ద్రౌపది వనపర్వంలో నాస్తికుల గురించి ప్రశ్నించిన, రాముడు జాబాలిని ఈసడించిన, భాగవతంలోని వేనుణ్ణి పూజారి వర్గం నరికివేసిన, ప్రబోధ చంద్రోదయ నాటకకర్త కృష్ణమిశ్రుడు చార్వాకులపై పేడకళ్యాపు చల్లిన, ఆదిశంకరుడు నాస్తికుల చెవుల్లో సీసం కాసిపోసిన, పండితారాధ్య చరిత్రలో పాల్కురికి సోమన్న నాస్తికుల్ని దుంపనాశనం గావించానని బీరాలు పలికిన ఈ మహోద్యమం ఇన్ని వేల ఏళ్ల తర్వాత కూడా నాశనం చేయబడలేదు. దీన్ని నాశనం చేసే శక్తి ఈ భూమండలంలో ఏ శక్తికీ లేదు. ఇంతటి శక్తి కలిగిన ఈ నాస్తిక హేతువాద ఉద్యమం మట్టిలో నుంచి ఎందరో మాణిక్యుల్ని సృష్టించింది. అగర్భ దరిద్రంలో జన్మించిన బానిసల్ని అసాధారణమైన తాత్వికుల్ని గావించింది. వీరి భావాలు, కార్యకలాపాల గురించి తెలుసుకోవటానికి సాధికారమైన సాక్ష్యం మనకు లభించడం లేదు. ఏ బౌద్ధ జైన గ్రంథాలు వీరిపై విషం కక్కి వీరి అమూల్య సిద్ధాంతాలకి వక్రభాష్యం చెప్పాయో ఆ గ్రంథాలపైనే పూర్తిగా ఆధారపడవలసిన దుర్గతి మనకు పట్టింది. వైదిక మత సిద్ధాంతకర్తలు, ఇతిహాస పురాణ రచయితలు కక్కిన విషం కన్నా ఈ బౌద్ధ జైన గ్రంథకర్తలు తక్కువేమీ కక్కలేదు.